కేసీఆర్ గాయాలకు రేవంత్ ఆయింట్మెంట్. తెలంగాణ అంటే రక్త చరిత్ర. తెలంగాణ ఒంటి నిండా గాయాలే, గాయం లేని చోటెక్కడా? తెలంగాణ శరీరం పచ్చిపుండు. నాలుగు దశాబ్దాలుగా భూస్వాముల కారణంగా ఈ నేలపై లేత నెత్తురు ఒలికింది. అది కృష్ణా గోదావరి మీదుగా ఇంద్రావతి ప్రాణహిత వైపు ప్రవహిస్తోంది. ప్రతి సందర్భము ఒక గాయమే, ప్రతి సంఘటన ఒక గాయమే. తెలంగాణకు దెబ్బతినడము తెలుసు, కోలుకొని మళ్లీ మరలబడము తెలుసు. అన్నింటికీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటే జిందా తిల్స్మాత్ అనుకున్నాం. కేసీఆర్ను బాపు అన్నాం, తెలంగాణకు మీరే దిక్కు అన్నాం. అది మన భ్రమ అని తేలడానికి పదేండ్లు పట్టింది. గాయపడ్డ తెలంగాణ రెండు వేల పద్నాలుగు నుంచి కోలుకోగలదని అనుకున్నాం. పొట్టకొట్టడానికి వచ్చిన వాళ్లను తరిమేస్తానని కేసీఆర్ రెండు వేల ఒకటిలో సింహగర్జన చేస్తే నిజమేనని అనుకున్నాం. కేసీఆర్ రెండు వేల పద్నాలుగులో కుబుసం విడుస్తారని ఎవరనుకున్నారు? ఆయన కోస్తాంధ్ర పెట్టుబడిదారుల మనిషి అని ఎట్లా అనుమానిస్తాం? జరగవలసిన డ్యామేజ్ జరిగిపోయింది. తెలంగాణ సాకారానికి కారకులైన వారిని పగబట్టి కాటేస్తారని ఎలా ఊహించగలం? గతం ఎప్పుడూ మరమ్మత్తు కాదు, భవిష్యత్తును అయినా సరిగ్గా నిర్మించుకోవాలి. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని పదేండ్ల తర్వాత ప్రజలు ఆదరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ చేసిన కేసీఆర్ కారణంగా ఆయన గాయాలకు రేవంత్ మందు రాసే పనిలో ఉన్నారు. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో పదేళ్లుగా అవమానాలకు గురైన ఉద్యమకారులను, రాజకీయ వ్యక్తులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కున చేర్చుకొని కేసీఆర్ చేసిన ఆనాటి గాయాలకు ఔషధపు లేపనాలు రాస్తున్నారు. రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలన్నీ ఉద్యమ శ్రేణులుగా ముందు వరుసలో ఉన్నవారికి ఆకర్షణీయంగా, అభినందనీయంగా మారుతున్నాయి. తాజాగా గద్దర్ కూతురు వెన్నెలను రాష్ట్ర సాంస్కృతిక సారథిగా నియమించడం పట్ల గద్దర్పై ఉన్న గౌరవాన్ని, అభిమానాన్ని ముఖ్యమంత్రి చాటుకున్నారని చెప్పుకోవచ్చు. ఆరు దశాబ్దాల ఉద్యమ నేతగా పీడిత తాడిత ప్రజల గొంతుగా మారిన గద్దర్ చివరి దశలో రాజకీయ పార్టీలకు సైతం గొంతుగా మారారు. తెలంగాణ ఉద్యమంలో ఆయన పాట ముందు నడిచింది. ప్రతి పాట గద్దర్ని అనుసరించినదే. తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసింది. అలాంటి గద్దర్ రాష్ట్రం ఏర్పాటు తర్వాత తిరిగి మరోసారి ప్రశ్నించే గొంతుగా మారారు. ఇక తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ వలె క్రియాశీల పాత్ర పోషించిన కోదండరాం సైతం కేసీఆర్ ఎత్తుల ముందు చిత్తైపోయారు. ఆయనను కనుమరుగు చేసేందుకు కేసీఆర్ అనేక ప్రయత్నాలు చేశారు. ఏ రాష్ట్రం కోసమైతే కోదండరాం తప్పించిపోయారో అదే రాష్ట్రంలో మళ్లీ కేసీఆర్ విధానాలను ఎండగడుతూ పదేళ్లు కొట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంలో కోదండరాంకు సముచితమైన స్థానమే లభించింది. ఎమ్మెల్సీగా అవకాశం కల్పించిన రేవంత్ రెడ్డి పాలనలో కోదండరాం కీలకంగా మారుతారని, రానున్న మంత్రివర్గ విస్తరణలో కోదండరాంకు విద్యాశాఖ పదవి లభిస్తుందన్న అభిప్రాయాలు కూడా బలంగా ప్రజల్లో వినిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే జయ జయ హే తెలంగాణ అనే గీతాన్ని తిరిగి రాష్ట్ర అధికార గేయంగా ప్రకటించిన ఘనత రేవంత్ రెడ్డికే దక్కింది. తన ఊపిరినంతా దారబోసి అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని తొక్కిపెట్టిన కేసీఆర్ తనను అనేక విధాలుగా గాయపరిచారని అందెశ్రీ చెప్పుకొచ్చారు. తెలంగాణ రాష్ట్రం అంటే కేవలం ఒక కేసీఆర్ మాత్రమే కనిపించాలన్న దుర్బుద్ధి వలనే టీఆర్ఎస్ లో ఉన్న ఒక సెక్షన్ సాహిత్య రంగం, సాంస్కృతిక రంగాలలో వెలుగుతున్న వారిని, మేధావులుగా ప్రజల్లో నానుతున్న వారిని అణిచివేసే కుట్రలో భాగమే ఒక కోదండరాం, ఒక అందెశ్రీ, ఒక గద్దర్ ఇలాంటి వారందరిపై కుట్ర జరిగిందన్న బలమైన అభిప్రాయం ఉంది. వీటిని గమనించిన రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా అలాంటి వారిని చేరదీసి ఆదరించి అందలమెక్కించడం రాజకీయంగా రేవంత్ రెడ్డి తన రాజకీయ చరిత్రకు నిదర్శనంగా చెప్పుకుంటున్నారు. సీఎం వైపు చూస్తున్న కవులు, సాహితీవేత్తలు రేవంత్ రెడ్డి రాజకీయ జిత్తుల, రుణతంత్రపు ఎత్తుల, వర్గ ప్రేమ, కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఆయా శక్తుల నుండి అందించిన సహకారానికి కృతజ్ఞత చూపుతున్నారా? ఇవన్నీ ప్రశ్నలే. అధికారం వచ్చిన తర్వాత సమీకరణాలన్నీ మారిపోతుంటాయి. కష్టపడ్డ వారెవరూ గుర్తుండే అవకాశం లేదు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం కష్టపడ్డ వారిని గుర్తించడంతో పాటు కేసీఆర్ వలన అవమానాలకు గురైన వారిని ఏరికోరి మరీ గుర్తుపట్టి వారికి పదవులు ఇస్తూ రాష్ట్ర రాజకీయాల్లో సీఎం రేవంత్ రెడ్డి ఓ ప్రత్యేక ఆకర్షణీయంగా మారారు. ఇటీవల చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఆమె పేరును ఓ కళాశాలకు పెట్టారు. ఐలమ్మ మనవరాలకు అక్కడే రాష్ట్ర మహిళా కమిషన్ల సభ్యురాలుగా నియమిస్తూ ప్రకటించిన సీఎం సంచలనం రేపారు. తెలంగాణ ఉద్యమంలో అనేక త్యాగాలకు ఒరిగిన వారిని అక్కున చేర్చుకుంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యమ అభిమానుల అండదండలు పొందుతున్నారు. రాష్ట్ర సాధన ఉద్యమ సమయంలో కీలక పాత్ర పోషించిన అందరికీ పదవులు ఇవ్వడం సాధ్యం కాదు. ఇది జగమెరగని సత్యం. కానీ పక్కన పెట్టడం, అవమానించడం, గాయపరచడం, కనుమరుగయ్యే విధంగా ప్రవర్తించడం ఇలాంటి విధానాల వల్ల ఉద్యమకారులు చాలా సందర్భాల్లో తమ నిరసన గళాన్ని విప్పారు. అందులో ప్రధానంగా గద్దర్ వస్తారు. ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమం గురించి చెప్పుకోవాల్సి వస్తే కేసీఆర్ కంటే ఇరవై ఏళ్ల ముందే పీపుల్స్ వార్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అవసరాన్ని గుర్తించింది. ఆ మేరకు సాంస్కృతిక బృందాన్ని ఏర్పాటు చేసి గద్దర్ పాల్గొన్న ప్రతి చోట తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై పాటలు పాడారు, మాట్లాడారు. స్వయంగా బెల్లి లలిత ప్రాణాలు అర్పించారు. కేసీఆర్ తో కలిసి ధూమ్ధామ్లలో గద్దర్ నడిచారు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ ను కలవడానికి గేటు ముందు పడిగాపులు కాచారు. గద్దర్ కన్ను మూసాక టీఆర్ఎస్ నాయకులు ముసలి కన్నీళ్లు కార్చారు. తిరిగి అసెంబ్లీ ఎన్నికల్లో గద్దర్ కూతురు వెన్నెలను ఓడించారు. అయితే ఎన్నికల రణరంగంలో నెగ్గడం అసాధారణమని భావించిన కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఇవ్వడానికి వెనుకంజ వేసింది. అందుకే గద్దర్ కూతురుగా గుర్తిస్తూ వెన్నెలకు రథసారథిగా అవకాశాన్ని కల్పించడం పట్ల కళలు, సాంస్కృతిక రంగాలకు చెందిన వారు రేవంత్ రెడ్డి నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డికి అభిమానులుగా మారుతున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.